గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ భాషీలందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా, ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీ జీవితంలో సకలైశ్వర్య భోగభాగ్యాలు కలగాలి అని, సమస్త కోరికలు నెరవేరాలి అని, ఉన్నతమైన స్థాయిలోకి మీరు అందరూ వెళ్ళాలని, ఐరారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మా గాయత్రి అమ్మవారిని ప్రార్థన చేస్తూ, అయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. ముఖ్యంగా ఏమిటంటే కనుక ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి, దాన్ని బట్టే కదా మనకు మొత్తం జే ఈ యొక్క జాతకం ఆధారపడుతుంది. అంచేత గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయో ముందర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే గురుడు జనవరి ఈ అంటే ముఖ్యంగా జనవరి నుంచి జూన్ దాకా కూడా ఒకటో తారీఖు వరకు కూడా మిథునంలో ఉంటాడు. తర్వాత కర్కాటకంలో ప్రవేశం చేస్తాడు. ఎందుకంటే ప్రధానమైనటువంటివి ఎక్కువగా మారేటటువంటి గ్రహాలు ఏమిటంటే కనుక గురుడు, శని, రాహువు, కేతు అనేటటువంటి లాంగ్ టర్మ్ కానీ మారరు. అంచేత ప్రధానంగా వాటిని ఉద్దేశించి ప్రధానంగా ఎక్కువ మనం ఈ ఫలితాలు సంవత్సర ఫలితాలు చెప్పుకుంటాం కాబట్టి, అలాగే గురుడు ముఖ్యంగా మళ్ళా జూన్ రెండో తారీఖు నుండి అక్టోబర్ ముప్పయో తారీఖు వరకు కూడా కర్కాటకంలో ఉండి తర్వాత సింహలోకి ప్రవేశం చేస్తున్నాడు గురుడు. అలాగే శని ఏం చేస్తున్నాడు, శని ఎక్కడ ఉంటున్నాడంటే కనుక ఈ సంవత్సరం అంతా ఇంకా మీనంలోనే ఉంటాడు. పెద్ద ఈ సంవత్సరం మార్పు లేదు శనిలో. అయితే రాహువు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా కుంభంలో ఉంటాడు, తర్వాత మళ్ళీ తిరిగి మకరంలోకి ప్రవేశం చేస్తాడు. కేతు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా సింహంలో ఉంటాడు, తర్వాత మళ్ళీ కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. మిగతా రవి కానీ లేకపోతే కుజుడు కానీ ఇవన్నీ కూడా నెలకి నలభై ఐదు రోజులకి అలా మారిపోతూ ఉంటారు. చంద్రుడు అయితే రెండున్నర సంవత్సరం రోజులకు ఒకసారి మారిపోతూ ఉంటాడు. కాబట్టి ఏ రకంగా చూసుకున్నా ప్రధానమైనటువంటి గ్రహాలు గోచార రీత్యా ఈ మార్పులు చేర్పులు ఈ రకంగా ఉన్న కారణం చేత, ఈ గోచార గ్రహగతుల కారణం చేత అసలు ద్వాదశ రాశుల వారికి కూడా నూతన సంవత్సరం ఎలా ఉండబోతోంది అనే సంపూర్తి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ గ్రహస్థితి పరిశీలించినట్లయితే ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతోంది, నూతన సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ దాకా అన్నట్లయితే కనుక మరీ అంత అద్భుతంగా లేకపోయినా కూడా పర్వాలేదు, మిశ్రమంగా మాత్రం ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. అయితే దైవతపన, దైవ చింతన, ఆధ్యాత్మిక చింతన, గోసేవ, అలాగే గురు భక్తి ఇవి బాగా పెరుగుతాయి. ఇంట్లో కూడా పూజలు, హోమాలు, అలాగే ఇంట్లో ఏదైనా వ్రతాలు, నోములు చేయడం, అలాగే ఎక్కువగా దైవపరమైనటువంటి భక్తి బాగా పెరుగుతుంది. భగవత్ సేవ ఇవన్నీ బాగా పెరుగుతాయి. దాన ధర్మాది కార్యక్రమాలు చేయడం చేస్తారు. ఎవరైనా ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడం, అలాగే మీకు కూడా సమయానికి అవసరానికి అయితే మాత్రం డబ్బులు అందుతాయి. మొండి బకాయిలు వసూలు అవ్వడం, సంపాదన పట్ల ఆసక్తి పెరగడంతో పాటుగా ఎవరైనా ఏదైనా సహాయం అడిగితే కాదనకుండా చేసి వాళ్ళ ద్వారా మీరు తర్వాత మేలు పొందే అవకాశాలు కనపడుతున్నాయి. ఇతరుల ద్వారా మేలు పొందే అవకాశం ఉంది. ఎప్పుడైనా సరే ఇచ్చిపుచ్చుకోవడం లేదా ఒకరికి సహాయం చేస్తే అది మనకి ఎప్పటికైనా తిరిగి వస్తుంది. ఆ రకంగా మీకు కూడా చాలా మార్పులు అయితే కనపడుతున్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా మంచి వాళ్ళతో స్నేహం చేయడం వల్ల లేదా మంచి వ్యక్తుల పరిచయం వల్ల మీ జీవితంలో అద్భుతమైన మార్పు అయితే రాబోతుంది అని చెప్పొచ్చు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా సజావుగా సాగుతాయి. ఉద్యోగంలో కూడా చాలా చక్కని అనుకూలమైన వాతావరణం మీకు కనపడుతోంది. ఉద్యోగ వ్యవహారాల్లో మీదే పైచేయిగా ఉండబోతోందని చెప్పొచ్చు. స్నేహితుల నుంచి ధనప్రాప్తి, ప్రముఖులతో పరిచయం ఆనందము, వాహన యోగము, గృహయోగము, భూయోగము కనపడుతుంది. కాబట్టి భూములు గృహాలు కొనచ్చు. ముఖ్యంగా బంగారం మీద పెట్టుబడులు పెట్టినా, భూమి మీద పెట్టుబడి పెట్టినా మీకు విపరీతంగా వృద్ధి అవ్వబోతోంది. షేర్లు ట్రేడింగ్లు మాత్రం డబ్బులు పెట్టకండి, నష్టపోతారని చెప్పొచ్చు. ప్రతి పని కూడా సాఫీగా సాగుతుంది. వ్యాపారంలో పెట్టే పెట్టుబడులు వృద్ధి అవడమే కాదు, వ్యాపారపరంగా ఎక్కువ ఐశ్వర్యాన్ని సంపాదించుకునే ప్రయత్నాలు చేయగలుగుతారు. <clears throat> ఉద్యోగస్తులు కూడా అనుకూలమైన మార్పులు కనపడుతున్నాయి. కొత్తగా ఏదైనా వ్యాపారాలు ఉద్యోగాలు చేయాలనుకునేటటువంటి వారు మాత్రం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అయితే మీకు ఏది సూట్ అవుతుంది అనేది. ఓ పని చేయండి, లేకపోతే మీరు ఏం చేస్తారంటే కింద కామెంట్లో మీ పేరు, మీ ఫోన్ నెంబరు, అంటే మీ వాట్సాప్ నెంబరు, ఫోన్ నెంబర్ అంటే వాట్సాప్ నెంబరు, అలాగే మీ రాశి పెట్టండి, కామెంట్లో పెట్టండి, వాట్సాప్లో కాదు కామెంట్లో పెట్టండి. పెట్టినట్లయితే మేమేం చేస్తామంటే మీ వాట్సాప్కి మీ సంపూర్ణ జీవితం ఎలా ఉంటుంది, మీ గుణగణ లక్షణాలు ఏమిటి, అలాగే మీకు ఏ వ్యాపారాలు ఏ ఉద్యోగాలు కలిసి వస్తాయి, ఏ ఏ సంవత్సరాలు కలిసి వస్తాయి, ఏ ఏ సంవత్సరాలు ఏ నిర్ణయాలు తీసుకోవాలనే విషయాలు సంపూర్తి కూలంకషంగా మీ జీవితం అంతా ఎలా ఉంటుంది అనే విషయాన్ని మేము ఏం చేస్తామంటే కామెంట్లో పెడతాం. అంటే మీకు రిప్లై ఇస్తాం, వాట్సాప్లో పీడిఎఫ్ రూపంలో రిప్లై ఇస్తాం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కామెంట్లో మాత్రమే మీ పేరు, మీ రాశి, మీ వాట్సాప్ నెంబర్ పెట్టండి. పెట్టినట్లయితే మీకు దానికి రిప్లై ఇస్తాం. చూసుకుని దాన్ని బట్టి అది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ జీవితాంతం సమస్యలన్నీ కూడా మీకు అందులో ఏమేం చేసుకోవాలన్నీ ఉంటాయి. కాబట్టి చక్కగా చదువుకుందరు కానీ అదంతా ఫ్రీ సర్వీసే కాబట్టి పెట్టండి. అలాగే కొన్ని సమస్యలు చాలా శాతం తీరతాయి మీకు రాబోయే రోజుల్లో. వస్తు వస్త్ర వ్యాప్రాప్తి, వ్యాపార అభివృద్ధి, ధనప్రాప్తి, గవర్నమెంట్ పరమైనటువంటి సబ్సిడీలు, పథకాలు, గృహలబ్ధులు పొందుకునే అవకాశాలు కూడా కనపడుతున్నాయని చెప్పచ్చు. ఉద్యోగపరంగా సమస్యల పరిష్కారము, ఉద్యోగుల అభివృద్ధి, మెరుగైన పరిస్థితి కనపడుతోంది. స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్ చాలా శాతం తగ్గుతుందని చెప్పచ్చు. అలాగే కుటుంబంలో శుభకార్యాలు జరగడం కానీ, వివాహాది శుభకార్యాలు కుదరడం కానీ, సంతాన ప్రయత్నాలు సఫలీకృతం అవ్వడం కానీ, అలాగే ఆర్థిక ప్రగతి పొందడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. చిన్ననాటి మిత్రులు కలుసుకోవడము, అలాగే ఆధ్యాత్మిక చింతన పెరగడము, అలాగే ముఖ్యంగా కళాకారులకి బ్రహ్మాండమైనటువంటి సన్మాన యోగ్యతలు కనపడుతున్నాయి. అలాగే శుభవార్తలు వినడము, కుటుంబ సమస్యలు పరిష్కరించుకోవడము, ఆస్తి వివాదాలు పరిష్కరించుకోవడంతో పాటుగా కోర్టు వివాదాల పరిష్కారాలు, విదేశీ ప్రయాణాల్లో అవకాశాలు కనపడుతున్నాయని చెప్పొచ్చు. వీసాలు మంజూరయ్యే అవకాశాలు, హెచ్ వన్ బి వీసాల సమస్యలకు పరిష్కారాలు కనపడుతున్నాయి. అలాగే వ్యాపారపరంగా అనుకున్న లక్ష్యాలు సాధించడానికి బాగా తాపత్రయపడతారు. ఏ పని ప్రారంభం చేసినా సరే చాలా సునాయాసంగా పని మీకు పూర్తవుతుంది. శ్రమకు తగ్గ ఫలితం కనపడుతుంది. మీరు ఆశించిన దానికన్నా పురోగతిని అయితే పొందగలుగుతారని చెప్పొచ్చు. చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా కూడా తోటివారితో సహాయం తోటివారి సహాయం తీసుకుని మీరు ఖచ్చితంగా వాటిని అధిగమిస్తారు. వ్యాపారపరంగా చక్కని లాభం అయితే పొందగలుగుతారు. గొప్ప వ్యక్తులతో పరిచయం ఆనందాన్ని ఇస్తుంది. సమాజంలో మంచి కీర్తి, గౌరవ మర్యాదలు లభిస్తాయి. అలాగే ధనప్రాప్తి కనపడుతుంది. ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటారు. ఓర్పు, సహనం వల్ల మీకు కొన్ని రకాల సమస్యలు పరిష్కారం కనపడుతోంది. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా నేర్చుకున్నటువంటి చదువుని ఏ రకంగా మనం మార్చుకోవాలి, ఏ రకంగా దాన్ని ఉపయోగించుకుని సంపాదించాలనే తాపత్రయం పెరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. జ్ఞాన సముపార్జన, పుస్తక పఠనము, కొత్త నిర్ణయాలు తీసుకోవడము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పట్ల ఆసక్తి పెంచుకోవడంతో పాటుగా టెక్నికల్ టెక్నాలజీ పరంగా విద్యార్థులకి మంచి ఉన్నతమైన స్థాయి అవకాశాలు అయితే మాత్రం రాబోతున్నాయని చెప్పొచ్చు. అలాగే పరీక్షా ఉత్తీర్ణతలు కనపడతాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అనుకున్న ఉద్యోగ వ్యవహారాలు సజావుగా సాగుతాయి. నిరుద్యోగులకు శుభవార్తలు వింటారని చెప్పొచ్చు. ప్రమోషన్, ఇంక్రిమెంట్లు ఆగిపోయిన అదరికి వెళతాయి. ఉద్యోగ కార్యాలయాలు బాధ్యతాయుతంగా వ్యవహరించి పేరు ప్రఖ్యాతులు పొందగలుగుతారు. స్త్రీలకి కోపతాప ఆవేశాల వల్ల ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వడము, కుటుంబంలో సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే వృత్తి పట్ల కానీ, వ్యవహారం పట్ల కానీ, లేదా ఉద్యోగాల పట్ల కానీ అనుకూలమైన వాతావరణమే కనపడుతుందని చెప్పొచ్చు. అలాగే ప్రేమించిన వ్యక్తులతో కల కలయికలు, శారీరక కోరికలు తీర్చుకోవడం కనపడుతున్నాయి. వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండడం మంచిది. వ్యాపారస్తులకు చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నా కూడా చివరికి ఎట్టకేలకు ధనప్రాప్తి అయితే బ్రహ్మాండంగా కనపడుతోంది. వ్యాపారపరంగా విశేష ధనప్రాప్తితో పాటుగా ఎక్కువ లాభాలు పొందగలిగే అవకాశాలు, పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు కూడా లాభాలు, వ్యాపారపరంగా సంతృప్తికరంగా వ్యాపారాలు సాగే అవకాశాలే కనపడుతున్నాయి తప్ప పెద్దగా నష్టాలు అయితే కనపడటం లేదు. బాగుంది, వ్యాపారపరంగా ముందడుగు వేయొచ్చు. అయితే ఈ సంవత్సరం మీరు చేయించుకోవాల్సినటువంటి గ్రహదోష పరిహార శాంతులు ఏంటంటే కనుక రాహుకి, కేతువుకి, శనికి, గురుడికి, బుధుడికి, చంద్రుడికి కూడా జప తర్పణ హోమాలు చేయించుకోవడము, అలాగే లక్ష్మీ గణపతి హోమం ఒకటి, మేధా దక్షిణామూర్తి హోమం ఒకటి, చండీ హోమం ఒకటి చేయించుకున్నట్లయితే మీకు రాబోయే రోజులు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక మీకు కలిసి వచ్చేటటువంటి సంఖ్యలు ఈ సంవత్సరం మూడు, ఏడు, తొమ్మిది మీకు బాగా కలిసి వస్తాయని చెప్పొచ్చు. కలిసి వచ్చే తారీఖులు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పయో తారీఖులు బాగా కలిసి వస్తాయి. కలిసి వచ్చే వారాలు ఆదివారము, సోమవారము, గురువారము మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే కలిసి వచ్చేటటువంటి రంగులు తెలుపు, ఆకుపచ్చ, అలాగే ముఖ్యంగా ఇది గులాబీ రంగు ఉంటుంది కదా, గులాబీ రంగు లేదా దానికి సంబంధించి షేడ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు బాగా కలిసి వస్తాయి. కాబట్టి వీటిని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ.